Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఎన్నో రకాల స్కాములు జరిగినాయి. ఎంత చిన్న స్కామ్ నుంచి అయినా కానీ, ఎంత పెద్ద స్కామ్ వరకైనా కానీ మన దేశంలో భారీ ఎత్తున స్కాములు చేసిన పార్టీ కానీ ప్రభుత్వమే కానీ ఏదైనా ఉంది అంటే అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తవ్వుతుంటే అలాగా పుట్టలో నుంచి పాములు వస్తున్నట్టు కొత్త కొత్త విషయాలన్నీ కూడా బయటపడతాయి. రీసెంట్గా గత దాదాపుగా పది పదిహేను రోజుల నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాం, ఏపీలో లిక్కర్ స్కామ్ అనేది ఎంత కీలకంగా ఉంది, దాదాపుగా మూడు వేల కోట్లకు పైగా భారీ స్థాయిలో అవినీతి జరిగిందని చెప్పి ఇప్పటికే కూడా ఆ కేసుకు సంబంధించి ముఖ్యంగా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, విజయసాయి రెడ్డి, ముఖ్యంగా మిథున్ రెడ్డి కానీ ఇలా కీలకమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి హిస్టరీ అంతా కూడా బయటకు లాగడం జరిగింది. అయితే ఈ ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించి కొన్ని ఆధారాలు పూర్తి స్థాయిలో విచారణ చేపడితే ఇప్పుడు మళ్ళీ ఇంకొక కొత్త స్కామ్ బయటపడ్డది. అది జనరల్గా చెప్పుకోవడానికి జరిగిందని చెప్పి మనం ఎప్పటి నుంచో చెప్పుకోగలం. ఎందుకనంటే ఆ స్కామ్ అనేది అంత ఫేమస్ స్కామ్. ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో ఇసుక దందా అనేది ఎంత దారుణంగా జరిగిందనేది అందరికీ తెలుసు. దాని మీద ఇప్పుడు భారీ స్థాయిలో స్కామ్ జరిగింది. దాదాపుగా నెలకి దగ్గర దగ్గరగా నూట ఎనభై కోట్లకు పైగా అవినీతి జరిగిందని చెప్పి ఇప్పుడు ఈ ఏపీ లిక్కర్ స్కామ్ని విచారిస్తుంటే ఈ ఇసుక స్కామ్ అనేది బయటపడిందని చెప్పి ఇందులో కీలకంగా దాదాపుగా నెలకి నూట ఎనభై కోట్లకు పైగా అవినీతి జరిగిందని చెప్పి తాజాగా రీసెంట్గా ఈనాడు పేపర్లో ఒక ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. అయితే ఇక్కడ చూసుకుంటే ఇప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఎన్ని స్కాములు జరిగాయో వాటన్నిటిలో ముఖ్యంగా లిక్కర్ స్కామ్ అనేది చాలా కీలకం, భారీ స్థాయిలో జరిగింది. ఇందులో బ్యాక్ డ్రాప్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉండి మిగిలిన వ్యక్తులందరినీ కూడా ఎదరపెట్టి ఇదంతా కూడా కొన్ని వందల కోట్ల స్కామ్ చేసి ఆ డబ్బు అంతా కూడా తాడేపల్లి ప్యాలెస్కి తరలించారని చెప్పి ఎన్నో ఆరోపణలు అయితే వస్తాయి. ఇప్పటికే మీడియా అంతా కూడా కూడైపోతుంది, అంటే ఇష్టానుసారంగా ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు లిక్కర్ స్కామ్ను పక్కన పెడితే, అంటే లిక్కర్ స్కామ్ని తవ్వితే ఇప్పుడేమో ఇసుక స్కామ్ అనేది బయటపడ్డది. ఇప్పుడు ఇసుక స్కామ్ అనేది పూర్తిగా కూడా తవ్వితే, ఎందుకనంటే అది మైనింగ్ కాబట్టి అది తవ్వితే దాంతోపాటు మిగిలిన మైనింగ్ స్కామ్లన్నీ కూడా బయటపడతాయి. రాష్ట్ర వ్యాప్తంగా మైనింగ్ స్కామ్లు అనేవి చాలా దారుణంగా జరిగాయి. అంటే లిక్కర్ స్కామ్ అనేది కెలికితే ఇక్కడ ఇసుక స్కామ్ అనేది బయటపడ్డది. రేపు పొద్దున్న ఇసుక స్కామ్ అనేది బయట తీస్తే ఇంకా రాబోయే రోజుల్లో మైనింగు, మట్టి మాఫియా ఇవన్నీ కూడా బయటపడతాయి. లిక్కర్లో ఎంతైతే మాఫియా జరిగింది, ఎంతైతే స్కామ్ జరిగిందని చెప్పి అనుకుంటున్నారో దానికి మించి ఇసుకలో జరిగిందని చెప్పి చాలా ఆరోపణలు అయితే ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో మనం మాట్లాడుతుంటే ముఖ్యంగా గోదావరి పరిసర ప్రాంతాల్లో ముఖ్యంగా ఆ గోదావరి ఇసుక ర్యాంపుల్లో ఉన్న ఇసుక అంతా కూడా పైకి తోడేసి ఆ హైవే రోడ్డు వారన ఖాళీ ప్రదేశాల్లో పెద్ద పెద్ద కొండల్లాంటి గుట్టలన్నీ వేసేసి అవి బయటకు అమ్మేసుకోవడం జరిగిందని చెప్పి కొన్ని ఆరోపణలు అయితే చాలా బలంగా ఉన్నాయి. పైగా ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే ఇదంతా పక్కన పెడితే గతంలో అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇసుక ఫ్రీ అని చెప్పి ఏదైతే ఇస్తున్నారో దానికి మినిమం ఖర్చులు అయితే అవుతున్నాయి. ఇసుక మాత్రం ఫ్రీ, కానీ లోడింగ్ ఛార్జీలు కానీ ముఖ్యంగా ట్రావెలింగ్ ఛార్జీలు ఇవైతే ఒక పది పదిహేను వేలు వరకు కూడా ఖర్చు అవుతున్నాయి. కానీ గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇసుక అనేది ఫ్రీగా ఇచ్చారు. కానీ ఫ్రీగా ఇచ్చినా కూడా ఒక లారీ ఇసుక వచ్చేటప్పటికి దగ్గర దగ్గరగా నలభై ఎనిమిది వేలు, నలభై ఐదు వేలు, ముప్పై ఎనిమిది వేలు ఇలా ఈ స్థాయిలో జరిగేది. ఎందుకనంటే కరోనా సందర్భంలో చాలామంది కూడా మీ చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాల్లో చాలామంది వ్యక్తులు ఇల్లు కట్టుకోవడం జరిగింది. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక లారీ ఇసుక రేటు ఎంత పడ్డది అని చెప్పి కనుక్కోండి. అంత దారుణంగా ఇసుక దోపిడీ అనేది జరిగింది. ఇంకా సరిపోలేదన్నట్టు ర్యాంపుల కింద వేసి అక్కడి నుంచి ఇతర రాష్ట్రాలకి లేదనంటే వేరే వేరే ప్రైవేట్ వ్యక్తులకి అమ్మేసుకోవడం అయితే జరిగింది. పైగా గవర్నమెంట్ నుంచి అమ్ముతుంది కాక బయట ప్రైవేట్ వ్యక్తులు కూడా ఇసుక అనేది బ్లాక్లో అమ్మడం చాలా దారుణంగా అమ్మడం జరిగింది. మరి ఇంత జరిగినప్పుడు ఇసుక స్కామ్లో కూడా ఎంతో కొంత అవినీతి జరిగింది, కానీ అది ఏ స్థాయిలోనే తెలియదు. కానీ ఇక్కడ రీసెంట్గా ఈనాడు పేపర్లో వచ్చిన ఆర్టికల్ ప్రకారంగా చూసుకుంటే అందులో రాసిన రాత ఏంటంటే నెలకి దాదాపుగా నూట ఎనభై కోట్లకు పైగా తాడేపల్లి ప్యాలెస్కి చేరింది. ఇది కేవలం ఇసుక మాఫియాలో అంటే ఇసుక స్కామ్లో మాత్రమే జరిగిందని చెప్పి ఒక ఆరోపణ కింద ముఖ్యంగా లిక్కర్ స్కామ్ను విచారిస్తే అందులో కొన్ని కొన్ని విషయాలు ఇటు బయటపడడం జరిగాయని చెప్పి రాయడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో ఇటువంటివి ఇంకా ఎన్ని స్కాములు బయటపడతాయని చూడాలి. ఏది ఏమైనా సరే ఇంకొక ఇరవై ముప్పై ఏళ్ల పాటు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఐదేళ్లలో జరిగిన అవినీతి అక్రమాలన్నీ కూడా రాబోయే ఇరవై ఇరవై ఐదేళ్ల వరకు కూడా బయటకు వస్తూనే ఉంటాయి. అంటే ఒక స్కామ్ని బయటకు తీసి అది విచారిస్తుంటే దాని వెనక జరిగిన కొన్ని రకరకాల స్కామ్లు అనేవి ఇంకొక రకం స్కామ్లు అనేవి బయటపడడం జరుగుతుంది. ఇప్పుడు తాజాగా ఇదే విషయం బయటపడ్డది. ఎన్ని స్కాములు చేసిన పార్టీ ఏదైనా ఉందంటే, అవినీతి కలిగిన పార్టీ ఏదైనా ఉందనంటే, ముఖ్యంగా అవినీతి నాయకులు కలిగిన పార్టీ ఏదైనా ఉందనంటే, నేర చరిత్ర కలిగిన పార్టీ ఉందంటే అది కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు. ఇంతకంటే కూడా మన దేశంలో కానీ మన రాష్ట్రంలో దౌర్భాగ్యం అనేది ఇంకొకటి లేదు. అంత దారుణంగా అవినీతి చేశారు. ఒకే ఒక్క ఛాన్సు, ఒక్క ఛాన్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అడిగి ఎంత దారుణంగా అవినీతి చేసి రాష్ట్రాన్ని మొత్తం లూటీ చేసి అప్పుల్లోకి గెంటేసి ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు నేను సుపరిపాలన చేశాను, నేను బంగారులాగా పరిపాలన చేశాను, నేను అందరికీ పథకాలు ఇచ్చాను, నాకంటే ఎవరు బాగా చేయలేదు, కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిందని చెప్పి ఏదేదో చెప్తున్నారే. కానీ ఇన్ని స్కాములు చేసిన పార్టీ కానీ ప్రభుత్వం కానీ ఏదైనా ఉంది అని అంటే అది కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారే. అందులో ఎటువంటి సందేహం లేదు. ఇంకా రాబోయే రోజుల్లో ఇటువంటి స్కాములు అనేవి ఎన్నో బయటపడతాయి. ప్రతి ఒక్కరు కూడా గుండె నిబ్బరం చేసుకుని ఇటువంటి స్కాముల గురించి వినవలసిన పరిస్థితి అయితే ఖచ్చితంగా వస్తుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. మరి డబ్బు అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ దాచారు, ఏం చేశారు, తాడేపల్లి ప్యాలెస్లోనే ఉందా లేదనంటే ఇతర దేశాలకు మళ్లించేశారా అనేది తెలియవలసి ఉంది.